మన ప్రభువును ఘనరక్షకుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టనామంలో కూడి వచ్చిన దైవజనులందరికీ, విశ్వాస బిడ్డలకు, దైవ సేవకురాండ్రికి అందరికీ, అన్నోళ్ళందరికీ ప్రత్యేకమైన వందనాలు. హల్లెలూయా. నన్ను ప్రేమతో ఆహ్వానించిన ప్రియ దైవజనులు స్పర్జన్ రాజయ్య గారికి, గ్రేసమ్మ గారికి, వారి కుటుంబానికి, స్థానిక సంఘానికి, తమ్ముడు వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మోషే మరియు మరి పెద్ద తమ్ముడు ప్రకాష్కి, వారి భార్య బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ముఖ్యంగా స్పర్జన్ రాజయ్య గారు, మన సాల్మన్ రాజయ్య గారు, పెద్దమ్మ గారు, అక్కోళ్ళు ఉన్నారు, అందరికీ వందనాలు అక్కకు కూడా. హల్లెలూయా. అయ్యగారు ఇంట్రడక్షన్ అంతా చెప్పేశారు, నేను ఇంట్రడక్షన్ చెప్పక్కర్లేదు. ఇది నైట్ టైం, లేట్ అయితే ఇబ్బంది అయిపోతుంది కాబట్టి త్వర త్వరగా ముందుకెడదాం. దేవుని మహాకృపలో ప్రభువు ఇంతవరకు మనల్ని కాచి భద్రపరిచారు. మేము ప్రభువును స్తుతిస్తున్నాం. నేను కూడా స్పర్జన్ గారితో ప్లస్ ప్రియులు మన రాజశేఖరయ్య గారితో కూడా కలిసి మరి ఇమాన్యువల్ పరిచర్యలను బట్టి, ఐపీసీ పరిచర్యలను బట్టి నేను ప్రభు కృతజ్ఞుడై ఉన్నాను. మరి వాస్తవంగా మేము ఎంత పెద్ద హీరోలు ఏం కాదు, కానీ దేవుని ఉచితమైన కృప, ఇమాన్యువల్ విధానాలు వాళ్ళు నేర్పి మమ్మల్ని కూడా ప్రయోజకులుగా చేసినందుకు నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. అనే ఒక వ్యక్తి ఆశీర్వదించబడ్డానికి అనేక కారణాలు ఉంటాయి. రాజుబాబు గారిని తీసుకున్నా, మన ఎస్ఎన్ గారిని తీసుకున్నా, నేను గమనిస్తున్న సంగతి ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా అసలు నేనే పరిచయం చేశానండి రాజుబాబు గారిని ఈ ప్రాంతం అంతా అంటున్నారు. అది వాస్తవమా కాదా అంటే నిజంగా వాస్తవమే అది. కారణం ఏంటంటే ఒక దైవజనుణ్ణి దేవుడు వాడుకునే ప్రక్రియలో అనేక కోణాలు ఉంటాయి. అనేక మంది దైవజనులు మరి అందులో వాడబడతారు. అందులో ఒక కారణం ఏంటంటే మీరు కూడా, మీరు ఇక్కడ ఉండబట్టే నేను ఈ రాత్రి వాక్యం చెప్పగలుగుతున్నా, లేకపోతే ఎవరికి చెప్తా. కాబట్టి కొన్నిసార్లు దీని విషయాలను మనం గమనించబద్ధులమై ఉన్నాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మీకు కూడా ప్రత్యేకమైన వందనాలు.